Hi friends, welcome to our channel AJS Official. అందరు బాగున్నారు ఫ్రెండ్స్? మేము కూడా బాగున్నాము. అందరు బాగుండాలని నేను కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, నేను మా ఆయన బయటికి వెళ్ళాం ఫ్రెండ్స్. అంటే జస్ట్ షాపింగ్, చిన్న షాపింగ్ లెక్క వెళ్ళాము, చిన్న షాపింగ్ చేయడానికి. అది ఏంటి ఏంటి అంటే ఈరోజు ఏమేమి కొన్నా, ఏమేమి షాపింగ్ చేసినాం అనేది నేను ఒక్కొక్కటి చూపిస్తాను ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ. కానీ చూసే ప్రతి ఒక్కరు ప్లీజ్ ఫ్రెండ్స్, చూసే ముందు ఈ వీడియో ఓపెన్ చేసి చూసే ముందు ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసినాక బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే ఆ అమ్మాయి అన్నీ ఏమేమి చేస్తున్నామో వీడియోస్ అన్నీ నోటిఫికేషన్ ప్రకారంగా మీకు వస్తాయి. కాబట్టి నేను ఇది ఒక ఆర్డర్ చేయట్లేదు, రిక్వెస్ట్ పరంగా అడుగుతున్నాను. ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా నేను బయటికి వెళ్ళినామని చెప్పినా కదా, ఏమేమి కొన్నామో ప్రతి ఒక్కరు చూపిస్తాం. మా పాపకి బొమ్మలు కొన్నాము. నేను ఏదో చిన్నగా చేసిన ఫ్రెండ్స్ అంతే, ఒక 5-6 వస్తువులు కొన్నాను. అవేంటి ఏంటి అనేది నేను చూపిస్తాను, ఓకేనా ఫ్రెండ్స్? ఫస్ట్ అంబ్రిల్లా. అయితే ఇప్పుడు ఈ వర్షాకాలం అయిపోయే మూమెంట్లో కొన్నారా అని ఏమనుకోకండి. ఇలా రెండు మా ఆయన తెలివి ఏంటంటే ఏదైనా కూడా ఇట్లా ఈజీగా అయిపోయేటట్టు చూస్తాడనమాట. అంటే ఇట్లా లబ్బర్లు వేసిండు ఏంది అనుకోకండి, అంటే నా సేఫ్ కోసం ఆలోచించండి. నాకు కొంచెం నడవరాదనమాట. సో దానివల్ల ఇట్లా రెండు ఇట్లా ఒక్కొక్కటి పట్టుకుంటే నీకు ఇబ్బంది అవుతుంది, నువ్వు కింద పడేస్తావు, అట్లా ఇట్లా నీకు పట్టుకోరాదు, నడవరాదు, మళ్ళీ నాకు నన్ను పట్టుకున్న ఆయన కనబడదు కదా, నన్ను పట్టుకొని నన్ను నడిపించుకుంటూ నన్ను నాకు దాకిస్తావు, నువ్వు దాకించుకుంటావు, అందుకే ఇబ్బంది అని ఇట్లా మా ఆయన ప్లాన్లు కొన్ని ఇట్లా ఉంటాయన్నమాట. అంటే దేన్నైనా కూడా ఈజీగా అయిపోయేటట్టు, తక్కువ అంటే ఎలాంటి ప్రాబ్లం కాకుండా ఆయన తెలివి ప్రకారం చేస్తాడనమాట. ఇట్లా రెండింటికి జాయిన్ చేసి లబ్బర్లు పెట్టిండు. ఇట్లా రెండు ఛత్రీలు కొన్నాము. ఇవి 400 చెప్పారు, 300కి ఇచ్చారు. అంటే ఒకటి 150 అట్లా చెప్పారు. అవి రెండు ఛత్రీలు తీసుకున్నాము. దేనికైనా బెనిఫిట్ అవుతాయి కదా. ఇప్పుడు ఎండ కొట్టినా వర్షం కొట్టినా కూడా మా పాపకి స్కూల్కి వెళ్ళడానికైనా, మా ఆయన ఇట్లా బయటికి షాప్కి వెళ్ళినా కూడా అవసరం వస్తుందని తీసుకున్నాడు. ఇవి రెండు తీసుకున్నాం. ఇంకా ఇగో బ్లూటూత్. మా ఆయనకి ఇట్లా ఎన్ని కొన్నా బాగా పిచ్చి. ఆయనకి ఏ పిచ్చి ఉన్నా లేకున్నా ఫోన్ అనేది పిచ్చి బాగుంటుంది. అంటే ఫోను ఆయనకు కనబడదుగా ఎట్లా వాడతాడు అని అనుకుంటారు. కొంచెం స్పెట్స్ పెట్టుకుంటే కొంచెం రైట్ అయ్యి అందరూ అనుకుంటారు ఫ్రెండ్స్, ఒక దాంట్లో స్పెట్స్ ఉన్న దాంట్లో స్పెట్స్ లేవని అట్లా ఏమనుకోకండి. ఆయనకు నిజంగా కనిపించదు, ఆయన నిజంగా బ్లైండే. కాకపోతే స్పెట్స్ పెట్టుకుంటే రైట్ I కొంచెం కనిపిస్తుంది. అందుకోసమనే ఆ రైట్ I స్పెట్స్ పెట్టుకుంటే కొంచెంలోనే ఫోన్ చూస్తాడు. ఒకసారి ట్యాగ్ బ్యాక్ ఆన్ చేసి ఎక్కువ ట్యాగ్ బ్యాక్తోనే వాడతాడు. ఆయనకు ఫస్ట్ ఉన్న పిచ్చి ఏంటంటే ఎక్కువ బయటికి సౌండ్ రానినట్టు, నేనే వింటా, నా వల్ల ఒకరికి ఎందుకు డిస్టర్బెన్స్ అనేసి ఈ బ్లూటూత్ ఎన్ని కొన్నా కూడా బ్లూటూత్ ఫోన్లు ఎక్స్చేంజ్ చేయడం ఆయనకు చాలా అలవాటు. అంటే అట్లా అని మీరు డబ్బులు ఉన్న వాళ్ళని మాత్రం అనుకోకండి. అంటే ఇప్పుడు ఒక ఫోన్ ఉందనుకో, ఆ ఫోన్ ఎక్స్చేంజ్ చేసి వేసి మళ్ళీ ఒకటి కొత్తగా కొనుక్కుంటాడు అనమాట. ఆ విధంగా ఇవి కూడా కొనుక్కుంటాడు. ఇట్లా ఒకటి అయిపోయినాక ఒకటి, ఇప్పటికీ ఇది నాలుగోదో ఐదోదో ఫ్రెండ్స్. ఇట్లా ఈ విధంగా కొనుక్కుంటాడు, పెట్టుకొని ఇక చెవిలో పెట్టుకొని వింటనే ఉంటాడు నైట్ అంతా ప్రొద్దున్న దాకా. ఎప్పుడు ఆయనకి ఎప్పుడు ఖాళీ టైం దొరికితే అప్పుడు వింటనే ఉంటాడు, చూస్తూనే ఉంటాడు. ఇగో ఇవి, ఇది వచ్చేసి నాకు తెలిసి 350, 400 ఉంటుందని నేను అనుకుంటున్నాను. నాకు వీటి గురించి ఎక్కువ తెలియదు ఫ్రెండ్స్. టచ్ ఫోన్ కూడా నాకు అలవాట్లేదు. మ్యారేజ్ అయినాక, నేను మ్యారేజ్ కాకముందు చిన్న ఫోనే వాడేదాన్ని, నాకు అసలు టచ్ ఫోన్ గురించే తెలియదు. ఇప్పుడు పెళ్ళైనాక మా ఆయనే ఆ టచ్ ఫోన్ గురించి నేర్పించి నాకు కూడా టచ్ ఫోన్ కొనిచ్చిండు. కానీ నాకు ఇయర్ ఫోన్స్ పెట్టుకోవడం అలవాటు లేదు. బ్లూటూత్ అయినా ఏదైనా పెట్టుకోవడం, హెడ్సెట్ పెట్టుకోవడం అలవాటు లేదు. ఎందుకంటే నాకు హెడ్ఏక్ వస్తుంది ఫ్రెండ్స్. ఇగో ఇది కొన్నాడు. ఇంకా వచ్చేసి ఇగో ఇవి మెత్తలు ఫ్రెండ్స్. అంటే ఇదేంటి ఇట్లా ఉన్నాయని అనుకున్నారు, నేను ఇప్పి చూపిస్తాను. ఇవి రెండు, ఇందులో రెండు ఉంటాయి, రెండు మెత్తలు ఉంటాయి, నేను చూపిస్తా. ఇది వచ్చేసి 100, అంటే 50 రూపీస్కి ఒకటి అన్నమాట. తక్కువ రేట్లోనే వస్తాయి. మనం డైరెక్ట్ మెత్తలను చూసినాం కానీ ఇట్లాంటి మెత్తలు మీరు చూసిర్రో లేదో నాకైతే తెలియదు. ఇగో ఇలా 2 పీసెస్ ఉంటాయి ఫ్రెండ్స్. ఇదొకటి, ఇంకొకటి కూడా కొన్నాము, అది ఎక్కడ మిస్ అయిందో తెలియదు. సరే దీని గురించి నేను చెప్తాను. 2 పీసులు కొన్నాము ఇలాంటివి. ఇది మెత్తనే ఫ్రెండ్స్. ఇక్కడ ఉంది కదా, ఇగో ఇది తీసి దీన్ని ఇట్లా ఊదితే ఇది బెలూన్ అదేంటిది మెత్త అవుతుంది. మళ్ళీ మనకు వద్దనుకుంటే కూడా ఇది తీసేయచ్చు. ఇలాంటి 2 పీసులు కొన్నాము. ఇవి ఒకటి 150 ఫ్రెండ్స్, అంటే 2 కలిపి 100. అంటే మాకు కాదు, మాకున్నాయి మెత్తలు. మా పాప ఎక్కువ శాతం మా అత్తమ్మ దగ్గరే ఉంటుంది అనమాట. సో దానివల్ల మా పాపకుని మా అత్తమ్మకి యూజ్ అవుతాయని, ఛత్రీలైనా ఇవైనా యూజ్ అవుతాయని వాళ్ళ కోసం కొన్నాము. ఓకేనా ఫ్రెండ్స్? అట్లా ఆల్రెడీ మేము కొనుక్కున్నాము. అవి కాకుండా మాకు మెత్తలు కూడా ఉన్నాయి. ఒక వాళ్ళ కోసం ఈ మెత్తలు కొన్నాం. ఇక మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఇదేంది ఇట్లుందని. ఇక్కడ ఇది కనిపిస్తుందా? దీని ఇట్లా ఊదాలి, ఊది ఇది పెడితే అదవుతుంది మెత్త. మళ్ళీ మనకు వద్దనుకుంటే కూడా వాడుకోవచ్చు. ఇది ఎక్కడికంటే అక్కడికి, ఇప్పుడు బయటికి వెళ్ళినా కూడా ఇట్లా మర్జ్ చేసి బ్యాగ్లో పెట్టుకొని తీసుకొని వెళ్ళవచ్చు. అట్లా ఆ విధంగా అలా 2 పీసులు కొన్నాము. అవి ఒక్కొక్కటి 50, మొత్తం 100 ఫ్రెండ్స్. ఇగో ఇక ముఖ్యంగా మా పాపకి ఎక్కడికి వెళ్ళినా కూడా ఫస్ట్ టైం ఏం అడుగుతా అంటే నాకు గన్ కావాలి, ఇంకా ఏంటి ఏంటో ఆట వస్తువులు ఏంటి ఏంటియో చెప్తుంది ఫ్రెండ్స్. ఆమెకు బ్యాటు బాల్ ఇవన్నీ కొనిచ్చినా కూడా పోతూనే ఉంటాయి, పోతూనే ఉంటాయి, పోగొడుతుంది లేదా ఖరాబ్ చేస్తుంది. చిన్నపిల్లలు అంటేనే అంత కదా, ఒక రోజు 2 రోజుల సంతోషం, తర్వాత ఖరాబ్ చేస్తారు. ఇట్లాంటి మళ్ళీ అవి కొన్నావు ఛత్రి అవి ఇవి కొన్నావు కానీ నాకేం కొనలే అని ఏడుస్తుంది. సో అందుకోసమని ఇది కొన్నాం. ఇది ఏంటంటే ఇట్లా ఈ బ్లాక్ కలర్ కనిపిస్తుందా, ఇది తీసి కింద పడేసి దీంతో ఇక్కడ కనిపిస్తుందా, దీంతో కొడితే అది కింద భూచక్రం లెక్క ఇట్లా తిరుగుతుంది అన్నమాట. సో దాని స్పెషాలిటీ ఇది. ఇది తీయాలి, ఇగో దీంతో ఇట్లా కొట్టాలి, కొడితే ఇది కింద తిరుగుతుంది అన్నమాట. ఇది ఫ్రెండ్స్, ఇది వచ్చేసి 50 చెప్పిర్రు, డైరెక్ట్ 50కే ఇచ్చేసిర్రు. అట్లా మా పాపకి ఎన్ని కొన్నా కూడా ఖరాబ్ చేస్తూనే ఉంటుంది. ఒక రోజు 2 రోజులు ఆడుతుంది, మళ్ళీ పక్కకు పెడుతుంది. ఆమె చక్కగా ఆడదు, ఆమెకు ఆట పిచ్చి బాగా, అది కొని ఇది కొని అని. ఇక మనం ఉన్నదే పిల్లల కోసం, మనం కష్టపడేదే పిల్లల కోసం, వాళ్ళ సంతోషం కన్నా ఎక్కువ ఏం కావాలి అట్లా ఆ విధంగా ఫ్రెండ్స్. ఇంకా ఈ కుక్క బొమ్మ ఫ్రెండ్స్. ఇట్లాంటివి రెండు కొన్నాం. ఇందులో స్పెషాలిటీ ఏంటంటే చాలా క్యూట్గా ఉన్నాయి కదా ఫ్రెండ్స్. నాకు కూడా చాలా ఇష్టం ఇలాంటి బొమ్మలు అంటే. ఇది ఇందులో స్పెషాలిటీ ఏంటంటే ఇగో ఇట్లా తీయాలి. ఇట్లా తీసినాక ఇందులో ఏముంది ఏది ఒక చూడ్డానికేనా అంటారు. ఇలా మ్యాజిక్ ఏంటంటే, ఇలా స్పెషాలిటీ ఏంటంటే ఇవి కదులుతాయి అన్న ఫ్రెండ్స్. ఏ విధంగా అని చెప్తానంటే, ఏ విధంగా అంటే ఇగో ఇక్కడ స్ప్రింగ్ కనిపిస్తుందా, ఇదిగో స్ప్రింగ్ నేను చేపెట్టి చూపిస్తా. ఈ స్ప్రింగ్లో ఇగో ఈ స్ప్రింగ్ అటాచ్ చేయాలి. ఈ స్ప్రింగ్ చూపిస్తే ఇగో ఈ స్ప్రింగ్ అటాచ్ చేయాలి. ఇగో ఈ స్ప్రింగ్కి అటాచ్ చేయాలి. అటాచ్ చేస్తే అవి కదులుతాయి అనమాట. ఇప్పుడు నేను చేసి చూపిస్తా చూడండి. ఇది కదులుతున్నాయి చూడండి. నేను పెట్టిస్తా చూడండి. ఫస్ట్ పెడుతున్నాను చూడండి. ఇట్లాంటివి మా పాపకు చాలా పిచ్చి ఫ్రెండ్స్. ఇది చూడండి కదులుతుందా, నేనేం చేయట్లే, దానంతట అదే కదులుతుంది. ఇదిగో ఇది చూడండి. ఇట్లాంటివి మా పాపకి చాలా సంతోషం అన్నమాట. ఈ విధంగా ఈ రెండు అంతే, ఇది కూడా కదులుతూనే ఉంటుంది. ఇది కూడా చూపిస్తా చూడండి. ఇట్లా ఈ రెండు బొమ్మలు. ఇంకా మేము అడిగిందంటే బ్యాట్ బాలు, ఏంటి ఇట్లా నీటి బుడగలు వస్తాయి కదా ఫ్రెండ్స్. ఇప్పుడు మనము ఫన్ ఊదితే నీటి బుడగలు రావా, అవి అడిగింది, గన్ అడిగింది. ఇలాంటి బొమ్మలు ఆమెకు చాలా చాలా ఇష్టం. ఇక మేము కొన్న సామాన్ మొత్తం ఇక ఇంతే ఫ్రెండ్స్. ఇది మేము కొన్న సామాన్. దయచేసి ఏంది వృధా ఖర్చు పెడతారు ఇట్లా ఇట్లా అని ఏమనుకోకండి, ఎందుకంటే మేము కొన్న అన్నీ మనకి యూజ్ వచ్చే వస్తువులే. ఇక బొమ్మలు అంటారా, అవి చిన్నపిల్లలు అంటే ఎట్లయినా వాళ్ళకి సంతోషమే. కాబట్టి మనం కష్టపడేది వాళ్ళ కోసం, వాళ్ళ సంతోషం కన్నా ఎక్కువ మనకి ఏది కాదు. కాబట్టి ఇలా షాపింగ్ చేస్తాం మాకు ఉన్నంతలో. అంటే ఇంట్లో షాపింగ్, ఇంట్లో సామాన్లు ఏం చేయరా అని అనుకోకండి, అవి కూడా చేస్తాం. అవి ఇప్పుడు ఉన్నాయి, అందుకనే ప్రజెంట్గా అవి ఏం కొనలేదు, ఓన్లీ వీటి కోసమే వెళ్ళాము. దయచేసి మేము ఇట్లా చేస్తున్నామని ఎవరు కూడా తప్పుగా అనుకోకండి. మా యొక్క వీడియో ఎలా ఉందో చూసి ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. దయచేసి నేను అడిగేది ఇది ఒక్కటే, ఎందుకంటే మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల మేము కొంచెం ముందుకు నడిచినట్టు అవుతాము. మేము ఒక 2-3 ఛానల్లో పెట్టాం, 2-3 ఛానళ్ళు పెట్టాం ఫ్రెండ్స్ ఇదివరకు, కానీ ఏ ఛానల్లో కూడా మాకు ఎలాంటి వీడియో, ఎలాంటి సపోర్ట్ కానీ ఏది కూడా రాలేదు. కాబట్టి దీనిలో నేను ఇది నేను కొంచెం నమ్మకంతో దేవుని మొక్కుకొని మరీ పెట్టాను వీడియో. కాబట్టి ప్రతి ఒక్కరూ, అంటే నేను దేవుని మొక్కినా కదా దేవుని నాకు ఖచ్చితంగా ఇవ్వాలని కాదు, కాకపోతే ఏదో మనం ఒక పని చేస్తున్నామంటే ఏదో ఆశకే చేస్తాం కదా ఫ్రెండ్స్. కాబట్టి మీ యొక్క సపోర్ట్ ఉంచండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you friends, this is my request. తప్పుగా అనుకోకండి, నేను ఏది ఆదా చేయలేదు, ఇలా ఏమైనా యొక్క మిస్టేక్స్ ఉంటే నన్ను క్షమించండి. Thank you.